మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. May 7వ తారీఖు ఏకాదశి, శుక్లపక్షంలో మనకు వచ్చేటువంటి ఈ యొక్క వైశాఖ మాసంలో మోహిని ఏకాదశిగా అంటారు. అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అవతారం ఇది. ఈ మోహిని ఏకాదశి అనేటువంటిది ఎంతో విశేషము మనకు. ఈ రోజున ఉపవాసం పాటించడము ఎంతో విశేషము. మోహిని ఏకాదశి రోజు నాడు ఎవరైతే ఉపవాసం పాటించడం ద్వారా జీవితంలో సంపద, వైభవము, ఆనందము, శ్రేయస్సు పెరుగుతాయని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కనుక ఈరోజు ఈ ఉపవాసానికి సంబంధించినటువంటి నియమాలు ఏమిటి అనేటువంటిది మనం చూసుకుందాం. ఏకాదశి ఉపవాసం ప్రతి నెలలో శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో ఏకాదశి అనేటువంటిది రావడం సహజము. ఇది ఆచరించడము ఇంకా సహజము. అయితే ఇక్కడ దశమితో కూడినటువంటి ఏకాదశి అనేటువంటిది ఎంతో విశేషము. కనుక మరి ఈ రోజున విష్ణువుకు సంబంధించినటువంటి మోహిని రూపాన్ని మనకు పూజిస్తారు. ఇట్టి పూజ ఎవరైతే చేస్తారో వారికి చక్కటి ఆనందమైనటువంటి జీవితము, ఇంట్లో సిరి సంపదలు, అదేవిధంగా అనుకున్న కోరికలు అనుకున్నటువంటి విధంగా నెరవేరేటువంటి పరిస్థితి. దీనితో పాటుగా మరి ఈ మోహిని ఏకాదశి రోజు నాడు ఇంకా ఏం చేయాలి అనేటువంటిది క్లుప్తంగా కూడా మనకు శాస్త్రంలో చూద్దాం. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం పొందాలి అనుకుంటే ఏం చేయాలి? మోహిని ఏకాదశి మనకు సమయం కూడా చూసుకుందాము. వైశాఖ మాసంలో శుక్లపక్ష ఏకాదశి మే 7వ తారీఖు ఉదయం 10:19 గంటలకు ప్రారంభమైంది. తిరిగి 8వ తారీఖు మధ్యాహ్నము 12:30 వరకు క్లోజ్ అవుతూ ఉంది ఈ యొక్క ఏకాదశి తిథి. మరి ఉదయ తిథి నమ్మక ప్రకారమే మోహిని ఏకాదశి మనకు ఉపవాసము. మరి 7వ తారీఖ 8వ తారీఖ అనేటువంటిది కూడా చూసుకోవాలి. అంటే ఇక్కడ ఉపవాసం ఉండేటువంటి వారు ఖచ్చితంగా కూడా 7వ తారీఖు కాకుండా 8వ తారీఖు ఉండాలి. 8వ తారీఖు ఉంటే మనకు అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. 7వ తారీఖు మరి సూర్యోదయానికి ఉండలేదు, కానీ దశమితో కూడినటువంటి ఏకాదశి, ఎట్ the same time ద్వాదశితో ముగుస్తుంది మనకు ఈ యొక్క ఏకాదశి. కనుక ఈరోజు మోహిని ఏకాదశి రోజున విష్ణు అవతారమైనటువంటి మోహిని దేవిని పూజిస్తారు. ఒకవేళ మోహిని దేవికి సంబంధించినటువంటి పరిస్థితి మాకు తెలియదు గురువు గారు అని అనుకుంటే ఈ రోజు నాడు ఒక అద్భుతమైనటువంటి దానాన్ని చేయండి. ఏమిటయ్యా అంటే పచ్చ కర్పూరము, అదేవిధంగా మనకు గంధపు తిలకము, అంటే గంధమును ఈ రోజు నాడు ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ, లేదా శ్రీరాముల వారి యొక్క దేవాలయంలో కానీ, లేదా లక్ష్మీనారసింహస్వామి దేవాలయంలో కానీ తులసి దళాలను చక్కటి మంచి గంధాన్ని సమర్పించే ప్రయత్నం చేయండి, పచ్చకర్పూరంతో సహా. దీని వలన తిరుగులేని రిజల్ట్ను మీరు పొందబోతున్నారు. సో ఇంకను చూసుకున్నట్టయితే పసుపు రంగు వస్త్రాలను ఈరోజు ధరించండి. పసుపును కూడా చక్కగా దానంగా ఇవ్వండి. పసుపు కొమ్ములను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. ఒక 11 పసుపు కొమ్ములు, 11 రూపాయలు, అదేవిధంగా 11 మనకు తమలపాకులు దానంగా ఇవ్వండి. ఇంకను చూసుకుంటే ఈ మోహిని ఏకాదశి ఉపవాసం పాటించేటువంటి వారు సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి, అది అందరికీ తెలుసు. అయితే ఇది దశమితోనే స్టార్ట్ చేయాలి. అంటే ముందుగా 7వ తారీఖు నుండే ఉపవాసం, అంటే సాత్వికమైనటువంటి ఆహారం 7వ తారీఖు నుండే స్వీకరించాలి. ఇక ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆవులను సేవించాలి. అంటే ఆవులకు దాన వాటర్ లైక్ వాటితో కాస్త గడిపే ప్రయత్నం చేయండి. గోశాలకు వెళ్ళి వాటికి పచ్చి గడ్డిని తినిపించేటువంటి ప్రయత్నం చేయడం వల్ల ఇంట్లో సిరి సంపదలు, జాతకంలో ఎలాంటి దోషాలున్నా తొలగిపోతుంది. మోహిని ఏకాదశి రోజున పూజ తర్వాత తమ శక్తి మేర ధాన్యాలు, బెల్లము, కొంత డబ్బును అంటే మనకు తాంబూలంగా దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈ రోజు నాడు ఏం చేయకూడదు అంటే ఇదే ఏకాదశి రోజు నాడు తులసి చెట్టును తెంపడం కానీ, తులసి ఆకులను ముట్టుకోవడం కానీ పనికిరాదు. అదేవిధంగా తులసి చెట్టును కాస్త నీరు కూడా ఈరోజు పోయకూడదు అని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పబడుతున్నది. సో ఏకాదశి రోజున తామసిక ఆహారం భుజించాలి. అంతేకాదు నల్లని బట్టలు కూడా ధరించకూడదు ఈరోజు. సో స్త్రీలను, వృద్ధులను అవమానించకూడదు ఈరోజు. అదేవిధంగా మనసులో ఎవరి గురించి చెడుగా కూడా ఆలోచించుకోకూడదు అని చెప్తున్నారు.
సో మోహిని ఏకాదశి అంటే ఎంతో విశేషమైనటువంటిది అని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతున్నది. కనుక 8వ తారీఖు మనకు సూర్యోదయానికి ఏకాదశి ఉంటుంది. కనుక మరి కొందరు 7వ తారీఖు అని ఇచ్చారు క్యాలెండర్లో. సో కన్ఫ్యూజ్ కాకుండా తప్పకుండా చూడండి మన వీడియో. All the best.